మిథున రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఇస్తుంది ఈ మిథున రాశి వారికి అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా సొంత కల్పితం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండవండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు శాస్త్రమే కావాలనుకునేవారు మా ఛానల్ తప్పకుండా చూడండి. ఇప్పుడు మిథున రాశి వారికి గురువు జన్మంలోనే నెలంతా కూడా సంచారం చేస్తూ ఉన్నారు. ఈ గురువు జన్మంలో సంచారం చేయటం వల్ల అంత శుభప్రదమైనటువంటి ఫలితాలు గోచార రీత్యా ఉండవు. అదే జాతక రీత్యా అయితే చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు, లక్ష పాపాలు పరిష్కారం అంటారు. కానీ ఇక్కడ మీకు ఏమవుతుందంటే జన్మంలో గోచారం, ఇది గోచారం, అది జాతకం. జాతకం తప్పకుండా ప్రతి వారు రాయించుకోండి, మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది. అది ప్రధానమైనటువంటి విషయం. ఇది ఇది తాత్కాలికము, టెంపరీ. వారానికి ఉంటాయి, రోజువారీ ఉంటుంది, పక్షానికి పదిహేను రోజులకు ఉంటుంది, నెలకు ఉంటుంది, సంవత్సరానికి ఉంటాయి. తర్వాత అన్నీ మారిపోతూనే ఉంటాయి. ఇది ఇది టెంపరీగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మిథున రాశి వారికి జన్మంలో గురువు అనేటటువంటిది శుభప్రదమైన ఫలితాలు ఉండవు. చెడు ఆలోచనలు, చెడు పనులు చేయడానికి ఎక్కువ ఆసక్తి, అలాగే మన ప్రవర్తనలో కూడా తేడా, ఒక రకమైనటువంటి శుభప్రదమైన ఆలోచనలు, శుభప్రదమైన ప్రవర్తన, ఒక డి డిసిన్ డీసెంట్గా ఉండేటువంటి ప్రవర్తన, డిసిప్లిన్గా ఉండే ప్రవర్తన అంతా కూడా కనిపించినటువంటి పరిస్థితి వస్తుంది ఈ గురువు జన్మంలో సంచారం చేసేటటువంటి ఫలితాలు. ఇకపోతే తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇది మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. ఇంట్లో ఇంట్లో వారు కావచ్చు, సోదరులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో ఏ స్థాయిలో ఉన్నా, మనం ఏ స్థాయిలో ఉన్న వారికంటే తక్కువ స్థాయిలో ఉండొచ్చు, వారికంటే ఎక్కువ స్థాయిలో ఉండవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇక్కడ స్థాయి అనేటువంటి ప్రసక్తి లేకుండా అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆ కొన్ని కొన్ని సందర్భాలలో మనకి ముక్కు మొహం తెలియనటువంటి వారు కూడా మనకి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మనస కావచ్చు, వాచా కావచ్చు, అంటే మాట సహాయం కావచ్చు, కర్మణ మనకి ఏదో ఆర్థికమైనటువంటి ఇబ్బంది కావచ్చు వచ్చింది, అటువంటిప్పుడు సహాయపడడానికి కావచ్చు. ఏ విధంగా అయినా అన్ని రకాలుగాను కూడా మనసా వాచా కర్మణ అంటే అన్ని రకాలుగాను అని అర్థంలో తీసుకోండి. ఆ విధంగా తీసుకున్నట్టయితే మీకు మీకు తెలిసిన వారు తెలియని వారు కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి. తద్వారా ఏంటి, నాకు చాలామంది వెనకాల ఉన్నారు అనేటటువంటి ఒక దన్నుతోటి మనం ఒక అడుగు ముందుకు వేయడానికి మరింత అవకాశం కల్పిస్తుంది కలుగుతుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా మిథున రాశి వారికి కేతువు కల్పిస్తూ ఉన్నారు. ఇకపోతే సప్తమ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అవే నాలుగు గ్రహాలు మరలా అష్టమ స్థానంలో కూడా సంక్రమణం చెంది ఈ నాలుగు గ్రహాలే అన్ని అష్టమ స్థానంలో కూడా సంచారం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మొదటగా శుక్రుని చెప్పుకుందాం. శుక్రుడు పన్నెండవ తేదీ వరకు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. సప్తమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారము అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలదు. భార్యాభర్తల మధ్యన అయితే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కొన్ని ఇబ్బందులు తప్పకుండా ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే రవి యొక్క సంచారం కూడా మీరు పద్నాలుగో తారీఖు వరకు మీకు ధనుసు రాశిలోను సప్తమ స్థానం అయినటువంటి ధనురాశిలోను, తదుపరి అష్టమ స్థానం అయినటువంటి మకరంలో ఒక మిగతా నెల ఆఖరి వరకు అక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ రవి యొక్క సంచారము దీన్ని మకర సంక్రమణం అంటారు. ఆ పద్నాలుగో తారీఖునే మనకి భోగి పండుగ వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరము కూడా జనవరి పద్నాలుగు పదమూడులోనే వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఆయన కూడా అలాగే భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారం, ఇద్దరు ముగ్గురు కలిసి చేసేటటువంటి వ్యాపారస్తుల మధ్యన అభిప్రాయ భేదాలు తప్పకుండా ఏర్పడతాయి. ఆ ఏకాభిప్రాయం ఏర్పడడం ద్వారా మనకి ఒక వ్యాపారంలో ముందుకు అడుగు పడేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్యన కూడా అన్యోన్యత లేకపోతే ఆహ్లాదం ఉండదు. ఒక రకమైన చికాకు వాతావరణం అంతా కనిపిస్తూ ఉంటుంది. అలాగే అష్టమ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత ఆ రవి అక్కడ కొన్ని దుఃఖమైన దుఃఖభాజనమైనటువంటి ఈ వార్తలు వినటము, అలాగే ఎవరో దూర బంధువులో మిత్రుల్లో మనకు కావలసిన వారో, మనకి జీవితంలో మనకి ఎప్పుడో సహాయపడిన వాళ్ళు, అటువంటి వారు ఎవరో కాస్త ఆపదలో ఉన్నారనో, చనిపోయారనో, ఏదో పెద్ద ఆపద కలిగిందనో, ఇటువంటి ఏవో దుఃఖవార్త వినవలసి వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది, కలహాలు జరుగుతూ ఉంటాయి, పరాభవాలు అవమానాలు కూడా జరుగుతూ ఉంటాయి రవి యొక్క అష్టమ స్థాన సంచారం వలన. అలాగే కుజుని యొక్క సంచారం మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా సప్తమ స్థానమైనటువంటి ధనస్సులో ఒక పదిహేను రోజులు, అష్టమ స్థానమైనటువంటి మకరంలో ఒక పదిహే పదహారు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. అది కూడా ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుంచి మరొక రాశికి జరగడాన్ని సంక్రమణం అంటారు. కానీ మనకి వాడుకలో ప్రథమ ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే రవిని మాత్రమే సంక్రమణంగా చెప్పుకుంటున్నారు. కానీ అన్ని గ్రహం ఏ గ్రహమైనా సరే ఉన్న నవగ్రహాలలో ఏ గ్రహమైనా సరే ఒక రాశిని తన తన ఉండవలసినటువంటి కాలము ఉండి మరొక రాశిలో ప్రవేశించడాన్ని, అంటే వక్రము, అతిచారము, స్తంభన ఇవి పక్కన పెట్టండి. మామూలుగా తను ఉండవలసినంత కాలము ఉండి ఆ తరువాత వేరే రా ముందు రాశిలోని ప్రవేశించడాన్ని ఇక్కడ సంక్రమణం అని అంటారు. కాబట్టి కుజ సంక్రమణం అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఈ పద్నాలుగు పదిహేను రోజుల వరకు ఈయన ధనురాశిలో ఉంటున్నారు, తదుపరి మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈయన కూడా ఎనిమిదవ స్థానంలో కానీ ఈ తొమ్మిదవ స్థానమైనటువంటి భాగ్యస్థానంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలరు. ఏడవ స్థానంలో ఉన్నప్పుడు మీకు ఏమవుతుంది అన్నట్టయితే ఇక్కడ భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన. అలాగే అష్టమ స్థానంలోకి వెళ్ళేటప్పుడు ఎవరికో మనకు కావాల్సినటువంటి వారి ప్రాణానికి సంబంధించి ఆయుస్థానం అంటారు దాన్ని, లేకపోతే ఆయువు పోవటమో అంటే చనిపోవటమో, లేదా చనిపోయినంత పని అవ్వటమో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కలహాలు, అపరాధ అదే అవమానాలు, ఇలాంటివన్నీ పరాభవాలు ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం కుజుడి వల్ల ఎనిమిదో స్థానంలో జరుగుతోంది. అలాగే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా ఈ రెండు రాశుల్లోనే, అంటే ధనురాశిలోను మీన రాశిలోను సంచరిస్తున్నారు. పదిహేడో తారీఖు వరకు ధనురాశిలో సంచారం చేసి తదుపరి అష్టమ స్థానమైనటువంటి మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇది కూడా సంక్రమణంగా చెప్పుకోవచ్చు మనం. అక్కడ పద్దెనిమిదో తారీఖు నుంచి చివరి వరకు, నెలాఖరు వరకు ఒక పదమూడు రోజుల పాటు అక్కడ కూడా సంచారం చేస్తున్నారు. ఇక్కడ మన బుధుని యొక్క సంచారం మాత్రం ఇక్కడ మనం చెప్పుకున్న మొదట్లోనే చెప్పుకున్నాం కదండి, ధనురాశిలోను మకర రాశిలోను ఈ నాలుగు గ్రహాలే సంచారం చేసి వెళ్తున్నాయి, మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ బుధుడు మాత్రం ఏడు నుంచి ఎనిమిదికి వెళ్తున్నాడు కదా, మిగతా మూడు గ్రహాలు మనకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ బుధుడు మాత్రం ఏడు ఎనిమిది రెండు స్థానాల్లోనూ కూడా శుభప్రదమైన ఫలితాలు, అంటే భార్యాభర్తల మధ్యన కాస్త ఆ కొంత సౌమ్యంగా ఉండేటటువంటి పరిస్థితిని బుధుడు ఆ ముగ్గురు వ్యతిరేకిస్తున్నా గొడవలు రాకుండా, గొడవలు రావడానికి కారణమవుతున్నా బుధుడు మాత్రం ఆ గొడవలు రాకుండా కొంతవరకు చల్లార్చే ప్రయత్నంలో బుధ భగవానుడు ఉన్నాడు. అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కూడా ఒక అన్యోన్యత ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇన్ని ప్రయత్నం ఏం చేస్తూ ఉన్నారు. ఇకపోతే మనకి ఈ రాహు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు తొమ్మిదో స్థానంలో సంచారం చేయడం శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదండి. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కావచ్చు, గుళ్ళు గోపురాలు ఏదో పుణ్యం మూట కట్టుకుని ఏదో యజ్ఞ ఏదో వ్రతం చేసుకుందాం అనుకున్నారు, చేసుకోలేకపోవచ్చు. ఏదో హోమం చేసుకోవాలనుకున్నారు, చేసుకోలేకపోవచ్చు. ఇక్కడ ఆటంకాలు కలిగించేటటువంటి దైవభక్తి విషయంలోనూ ఆటంకాలు కలిగిస్తారు. తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలోనూ వారి ఆశీస్సులు మనకు లభించడంలోనూ కూడా కొంచెం ఆటంకాలు కలిగించే ప్రయత్నం అంతా కూడా ఈయన రాహు చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక దశమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. ఏదో చిన్న వ్యాపారస్తులైతే ఫుడ్ ఇన్స్పెక్టర్ రావటమో, లేకపోతే శాంపిల్ తీసుకుని వెళ్ళటమో, లేకపోతే వ్యాపారం సరిగ్గా నడవకపోవటమో, బాగా పెద్ద పెద్ద లక్షలు కోట్ల మీద వ్యాపారం చేసేవారికైతే ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఐడి ఈ వాళ్ళు రైడ్ చేయటము, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు మనకు తెలియదు. మనం ఎందుకంటే మనం ఆ వృత్తిలో లేం కాబట్టి కొంతవరకే మనకి దాని ఉన్నటువంటి ఇబ్బందులు తెలుస్తాయి. ఇప్పుడు నా మనలాగే నాలాగే ఒక జ్యోతిష్యుడే ఉన్నాడు అనుకోండి, జ్యోతిష్యుడు కూడా వృత్తి అదే వృత్తిగా చేసి జీవించే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా కొంత సరి అయినటువంటి కస్టమర్ మంచి ఎక్కువగా రాకపోవటం, తద్వారా ఆదాయం తగ్గడం కూడా జరుగుతూ ఉంటుంది. అది వృత్తిగా స్వీకరించిన వాళ్ళకి మాత్రం తప్పకుండా అది జ్యోతిష్యుడైనా సరే ఎవరైనా సరే సాక్షాత్తు భగవంతుడి మానవుడిగా పుట్టినా కూడా ఇబ్బందులు ఆ స్థానంలో ఉన్నటువంటి ఆ గ్రహం కల్పించే ఇబ్బందులు అయితే ఇబ్బందులు, సౌఖ్యాలు అయితే సౌఖ్యాలు అందరికీ వర్తిస్తాయి. ఇందులో ఏ ఒక్కరికి మినహాయింపు ఉండదండి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనము మిథున రాశి వారికి చెప్పుకోవలసి ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా వీరికి మూడులో అందరి యొక్క సహాయ సహకారాలు అందించడానికి కేతువు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. అలాగే శుక్రుడు కూడా మనకి ఒక పాక్షికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్నే ఇస్తూ ఉన్నారు ఎనిమిదో స్థాన సంచారంలో. అలాగే బుధుడు మాత్రం పూర్తిగా, అలాగే కేతువు బుధుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నారు. శుక్రుడు మాత్రం పాక్షికంగా ఉన్నాడు అనుకూలమైన పరిస్థితుల్లో బుధుడు బుధుడు అంచేత ఈ విధమైన అంటే రెండు గ్రహాలు పూర్తిగాను ఒక గ్రహం పాక్షిగాను ఉన్నది. మిగతా గ్రహాలకన్నిటికీ కూడా మీరు నిత్యము మనం చేసుకునే పూజతో పాటుగా ఏమైనా మరి విశేషంగా ఏమైనా చేసుకోవటం, ఎందుకంటే నెల రోజుల పాటు కాబట్టి ఒక గుడికి వెళ్ళటం, నవగ్రహాల చుట్టూ తిరగటం. అదే కాస్త ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ముప్పై ఒకటవ తారీఖు జనవరి నెలలో మనకి ఈ శని అనుకూలత లేనటువంటి వారికి, అంటే మీనరాశి వారికి, కుంభరాశి వారికి, అలాగే మేషరాశి వారికి, వీళ్ళు ముగ్గురికి కూడా ఏళ్ళనాటి శని జరుగుతున్నది. అలాగే మనకి ధనురాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతున్నది. అలాగే మనం తీసుకున్నట్టయితే ఇక్కడ సింహరాశి వారికి అష్టమ శని జరుగుతుంది. కాబట్టి వీరు ఆ ముప్పై ఒకటవ తారీఖు జనవరి నెలలో వచ్చేటటువంటి ఈ శని త్రయోదశి రోజున మీరు నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, తైలాభిషేకం కానీ చేయించుకోవటం కానీ చేయించినట్టయితే మీరు ఈ శని బాధ నుంచి చాలా త్వరగా విముక్తి పొందుతారు అనడంలో సందేహమే లేదు. కాబట్టి ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ శని త్రయోదశి ముప్పై ఒకటో తారీఖు ఈ విధమైన ఫలితాలు చేసుకోండి, శుభాలు పొందండి. శుభం.